సోమంగళులందరూ కూడా చక్కగా పండితులు అష్టోత్తర శతనామాలతో శాస్త్రోక్తంగా కుంకుమార్చన చేసుకున్నారు కదా. అలాంటి కుంకుమ, మరి కుంకుమ నుదుటిన ధరించా మనం కుంకుమ పెట్టనే పెట్టం కదా. కుంకుమ ధరించడం వల్ల స్థిరలక్ష్మి ఉంటుంది, నరదృష్టి పడకుండా ఉంటుంది. మన పిల్లలకు పెట్టం, మనం పెట్టం, మనం భస్మం రాసుకో. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. అమృతం చేస్తుంది మృత్యు. మనం భస్మం రాసుకోవడానికి భయపడతాం, మనం కుంకుమ పెట్టుకోవడానికి భయపడతాం. ఈ మనసులకి ఈ భయం తీసేసి ఒక మంచిగా నిండుగా పెట్టుకొని ముత్తైదులకి పెట్లు వస్తే కొంతమంది అంటారు, నువ్వు బద్ది పోషమ్మ పెట్టుకున్నట్టు పెట్టుకున్నావు అంట. నువ్వు పెట్టుకో, పెట్టుకున్న వాళ్ళని విమర్శిస్తావు. దీనివల్ల నీకు ఒక పాతకం చుట్టుకుంటుంది, నీకు తెలియకుండా నీ శరీరంలో శరీర వ్యాధిగ్రస్త కళేబరం నీ పాటు పడిపోతుంది. ఎప్పుడు అర్థమవుతుంది? బెడ్ మీద పడుకున్నప్పుడు అర్థమవుతుంది. వట్టిగా రాలేదు శాస్త్రం. మరి భగవంతుడు ఏం చెప్పాడు ఈ దేహానికి? నీకు శరీరంలో ఉన్నటువంటి భవరోగం, గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం. ఈ శరీరానికి ఒక రోగం వస్తుందట తప్పకుండా. శరీరానికి, పంచభౌతికమైనటువంటి దేహానికి ఎంత ఆయుష్ ప్రమాణం చెప్పబడ్డదో తెలుసా? శతాయు వజ్ర దేహాయ సర్వ సంపత్కరాయ చ అన్నది శాస్త్రం. పంతులు గారు ఏం చెప్తారు? శతమానం భవతి అని చెప్తారు కదా. అంటే 100 సంవత్సరాలు చల్లగా బతుకు అని. కానీ 100 సంవత్సరాలు ఉన్నటువంటి బాడీని మనం ఏం చేస్తున్నాం? దీన్ని రక్షించుకుంటలేము. పొద్దున లేవ్వము, సూర్యుడికి నమస్కారాలు చెయ్యము. ఆరోగ్యం భాస్కరాదిశ్చేత్ ఐశ్వర్యం ఈశ్వరాదిశ్చేత్ అంటుంది శాస్త్రం. అంటే సూర్య నమస్కారాలు చేయాలట పొద్దున్న లేచి. నువ్వు స్వామి మస్తు చెప్తావు, మేము లేస్తామే 10 గంటలకు. సూర్యోదయం 4 గంటల నుండి 5 గంటలకు లేచే స్నానం ఋషి స్నానం, 5 నుంచి 6 గంటలకు చేసే స్నానం దేవతా స్నానం, 6 నుంచి సూర్యోదయం లోపు చేసే స్నానం మనుష్య స్నానం, సూర్య ఉదయం అయిన తర్వాత, సూర్యుడు వచ్చిన తర్వాత 8 గంటలకు, 10 గంటలకు, 12 గంటలకు, 1 గంటకు చేసే స్నానం రాక్షస స్నానం. ఇది చెయ్యడం వల్ల మీ దేహం ఒకటి పడిపోతున్నది, అందులో ధర్మ సందేహమే లేదు. అన్నిటికీ కారణం మనమే. అన్నిటికీ కారణం ఎవరు? సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ మనమే కారణం. ఎందుకు మహానుభావులు అవుతున్నట్టు వాళ్ళు సాధన చేస్తున్నారు, మన దగ్గర సాధన లేదు, అంతే తేడా కదా. ఎవరు పెద్దగారు, ఎవరు అందరూ సమానమే. మీలో ఉన్నటువంటి ఆత్మజ్యోతి మాలో కూడా వెలుగుతుంది, కానీ సాధన వల్ల దాని ఒక స్థితికి చేరుకోగలుగుతుంది. మరి ఆ అమ్మవారి యొక్క నామం చెప్తున్నాడు. రోజు కూడా భార్యాభర్త ఇద్దరు కూడా పాపం వారికి సత్సంతానం లేదు. వారిద్దరికి అపుత్రస్య గతిర్నాస్తి. గృహస్థాధర్మం స్వీకరించారు. గృహస్థాధర్మం స్వీకరించినప్పుడు ఈ పండితులు ఏం చెప్తారు? ధర్మ ప్రజా సంపర్దకం అర్థకం శ్రియముద్ధయే అని చెప్పింది శాస్త్రం. సత్సంతానం కోసం మరి ఆ దుర్గాదేవిని పిల్లగా అనుకున్నాడు ఆయన. చూడండి, వాళ్ళిద్దరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ దుర్గా భవానిని మా బిడ్డని అనుకున్నారు. ఇక రోజు పూజ చేస్తున్నారు.